దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ దినమున ప్రభు యొద్దకు రాగలిగినాము. అందుని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ఈ సమయమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి కొన్ని మాటలు చదువుదాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 6వ వచనం. లూకా సువార్త మొదటి అధ్యాయము 6వ వచనం ఒకటి చదవండి. 6వ వచనం.
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయవిధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
చాలు, ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు నైనా వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాము. ఈ సమయమందు చదివిన లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. చదివిన మీ కుమారుని జ్ఞాపకం చేసుకొని కాపాడండి. మీరే మాతో మాట్లాడి మా ఆత్మీయ జీవితానికి అన్వయించుకొని జీవించున్నట్లుగా, వాక్యానుసారంగా బతుకున్నట్లుగా నీ కృప దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రం చెల్లించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్ నుండి మనము లూకా సువార్త మొదటి అధ్యాయము 6వ వచనము మనం చదువుకున్నాం. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయవిధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. వీరిద్దరూ అనగా జకరియా, ఎలిజబెతు అని మనకు తెలిసినటువంటి వారు, పరిచయమైన వాళ్ళు. వీరు దేవుని యాజకులు అన్నమాట కనిపిస్తూ ఉంది. కాబట్టి వీరు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి, నిరపరాధులుగా నడుచుకొనుచు ఉండిరి అని వాక్యము చెబుతూ ఉంది. ఇక ఆది కాండము 7వ అధ్యాయము మొదటి వచనాన్ని మనము మరోసారి చదువుదాం. ఆది కాండము 7వ అధ్యాయము మొదటి వచనాన్ని
యెహోవా,
యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
ఈ తరపు వారిలో నీవే నా ఎదుట నీవును నీ ఇంటివారు ఓడలో ప్రవేశించి.
ఇక్కడ గుడక దేవుడు పలుకుతున్న మాట, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవుగా ఉండుట చూచితిని అన్నాడు. దేవుడు చూచాడు, భూమి మీద కేవలము ఒకే ఒక వ్యక్తి మాత్రమే దేవుని దృష్టిలో నీతిమంతుడై ఉన్నాడు. అందరూ చెడిపోయినారు, అందరూ చెడిపోయారు, తమ మార్గములను చెరిపివేసుకున్నారు. కానీ నోవాహు మాత్రమే నీతిమంతుడుగా కనిపించినాడు. అది దేవుడు ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్. అది మనకు దేవుని వాక్యం చెప్తున్న మాట. చూడండి, 6వ అధ్యాయము 9వ వచనం కూడా చూస్తే, 6వ అధ్యాయము 9వ వచనం కూడా చూస్తే, నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో నడిచిన వాడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. నోవాహు వంశావళి ఇదే అనే మాట కనిపిస్తూ ఉంది. వంశావళి. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను. నీతిపరుడు, నీతిమంతుడు, నిందారహితుడుక. అంత మాత్రం కాకుండా దేవునితో నడిచినవాడు అని ఉంది. దేవునితో నడిచినవాడు. ఎంతకాలం నడిచినాడు దేవునితోనికే? తాను చనిపోయేంత వరకు గుడక అతడు దేవునితోనే నడిచినాడు. దేవునితో నడుచుట అంటే దేవునితో సహవాసము చేయుట, దేవునితో సహవాసము సన్నిహితంగా ఉండుట, దేవునికి అందుబాటులో ఉండుట, దేవుడు నచ్చి మెచ్చినట్టుగా బ్రతుకుట అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. అతని తరం ఎటువంటిదో మనం ఎరిగినాం, గత వారం మనం ధ్యానం చేసినాం. ఇప్పుడు అతడు నడుచుకునే విధానం ఎలా నడుచుకున్నాడు, ఎలా ప్రవర్తించినాడు, దేవుడేమి తన గురించి మరి చెప్పాడు, ఇవన్నీ కూడా మనము ఇందులో చూడగలుగుతూ ఉన్నాం. అతని కుటుంబం వారి పిల్లల పేరేం పేరంట? 10వ వచనం రాయబడింది కదా, షేము, హాము, యాపెతను ముగ్గురు కుమారులను నోవాహు కనెను అనే మాట ఉంది. ముగ్గురు కుమారులను కన్నాడు. 7వ వచనంలో రాయబడిన మాట మనం చూసినాం కదా, 7వ అధ్యాయంలో నీవును నీ ఇంటి వారు ఓడలో ప్రవేశించమని చెప్పినాడు. అప్పటికే వారికి వివాహాలు కూడా అయినాయి, వారి భార్యలు ఉన్నారు, కానీ వారి పేర్లు మాత్రం వ్రాయబడలేదు ఇందులో. ఏదేమైనా నోవాహు తన కుటుంబం కోసమై ఒక ఓడను సిద్ధము చేసుకున్నాడు. తన ఇంటి వారి కోసమై ఒక ఓడను సిద్ధం చేసుకున్నాడు. మనం చెప్పుకున్నట్టుగా ఓడలో ఉంటే భద్రత, ఓడ బయట ఉంటే ప్రమాదము. ఓడ బయట కాకి ఉంది, ఓడ లోపలికి పావురము వెళ్ళిపోయింది. ఓడ బయట ఉండేది ఎవరు? కాకి స్వభావం కలిగిన వాళ్ళు ఓడ బయట ఉంటారు. పావురపు స్వభావం కలిగిన వాళ్ళు ఓడలోకి వస్తారు. ఇందులో నీ స్వభావం ఏమిటో, కాకి స్వభావమా లేదా పావురపు స్వభావమా? యెహోవా చేత ఆశీర్వదించబడిన వాడా లోపలికి రా, బయట నిలవనేలా అని ఆదికాండం 24వ అధ్యాయంలో మనం చూస్తాం. ప్రియమైన వారులారా, దేవుని దృష్టికి నీతిమంతుడై ఉండెను. అలాంటి వారిని దేవుడు కాపాడతాడా? కాపాడతాడు. చూడండి, దేవుని వాక్యం చెప్తున్నమాట, దేవుడు ఎవరిని కాపాడతాడు అంటే బైబిల్లో మనం చూస్తాము 33వ కీర్తన 18వ చరణం. 33వ కీర్తన 18వ చరణము మనం చూడాలి.
వారి ప్రాణమును
వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది అని దేవుని వాక్యం చెబుతుంది.
మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు ఆయన కృప కనిపెట్టు వారి
ఎవరిని కాపాడతాడు దేవుడు? ఎవరికి తోడుగా ఉంటాడు దేవుడు? ఆయన యందు భయభక్తులు గల వారికి కదా వాక్యం చెప్తున్న మాట. వారి ప్రాణమును మరణము నుండి తప్పించుట. ఆయన తప్పించువాడు. రెండవదిగా ఆయన పోషించువాడు. అవునా? కరువులో వారిని పోషించినాడు, మరణమును తప్పించినాడు.
వారికి జీవమార్గం చూపించినాడు. కాబట్టి ఆయన తప్పించువాడు, ఆయన పోషించువాడు. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఉంటుంది. ఆయన దృష్టి ఎవరి మీద ఉంది? నోవాహు మీద ఉంది. ఆయన దృష్టి ఎవరి మీద ఉంది? వీరిద్దరి మీద ఉంది, జకరియా ఎలిజబెత్ మీద. ఆయన దృష్టి ఎవరి మీద ఉందంటే యెహోవా కొరకు, యెహోవా కొరకు కదా, లేదా ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఉంది. తర్వాత ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద ఉంది అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ప్రియమైన వారులారా, మరి దేవుడు నన్ను చూడలేదు, దేవుడు నన్ను పట్టించుకోవడం లేదు అనుకుంటే గనుక అది నీ తప్పే. ఎందుకంటే నీకు దేవుని భయము లేదు కాబట్టి, నువ్వు ఆయన కోసం కనిపెట్టడం లేదు కాబట్టే కదా. కాబట్టి ఆయన దృష్టి ఎవరి మీద ఉందంట? ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఉంది అన్న సంగతి దేవుని వాక్యమే మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇంకా బైబిల్ చూస్తే చూడండి, సామెతల గ్రంథం 10వ అధ్యాయము 9వ వచనం కూడా చదవాలి. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 9వ వచనములో యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును అన్న మాట రాయబడింది. చాలు. యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తిస్తాడు. ఎలాగుంది మన జీవితం? యథార్థమైందేనా? యథార్థము కానిదా? ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు, కనిపెడుతూ ఉన్నాడు, పరిశీలన చేస్తూ ఉన్నాడు, పరీక్షిస్తూ ఉన్నాడు. ఎలాగ మనం దేవునికి కనిపిస్తూ ఉన్నాం, ఎలాగ మనం ప్రవర్తిస్తున్నామో అన్నీ కూడా చూస్తున్నాడు ఆయన. నీ హృదయ రహస్యాలను చూచే దేవుడు, నీ నడక, నీ పడక, నీ చూపు, నీ అన్నీ కూడా పరిశీలించువాడు, పరిశోధించువాడు ఆయన అనేది గుర్తు చేసుకోవాలి. మంచిది. ఈ తరం వారిలో అన్నాడు కదా దేవుడు నోవాహుతోనికే. అయితే నోవాహు తరం ఎటువంటిదో దేవుని వాక్యంలో చూద్దాం రండి. అది మత్తయి సువార్తలో కూడా ఉంది. మత్తయి సువార్తలో 24:38లో ఉంది. అయితే మరి లూకా సువార్తకు వచ్చేద్దాం. లూకా సువార్త 17వ అధ్యాయము 26 నుంచి 29 వరకు.
లూకా సువార్త 17వ అధ్యాయము 26 నుంచి 29 వరకు.
నోవాహు దినములలో
నోవాహు దినములలో జరిగినట్లు మనుష్య కుమారుని దినములలో జరుగును.
జరిగినట్టు మనుష్య కుమారుని దినములలో నోవాహు
నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెళ్లికియబడుచు ఉండిరి.
జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికేయబడి అంతలో జలప్రళయము వచ్చి వారినందరినీ
అంతలో జలప్రలయము వచ్చి వారినందరిని నాశనము చేసెను. ఇదొక భాగం. ఇది నోవాహు యొక్క తరం. ఏ తరం అంట ఇది? నోవాహు యొక్క తరములో ఎట్లున్నారు జనాలు? నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు ఏం చేస్తున్నారంట? తింటూ ఉన్నారు, త్రాగుచూ ఉన్నారు, పెండ్లాడుచున్నారు, పెళ్లికి ఇయ్యబడుచు ఉండిరి. అంతలో జలప్రలయము వచ్చి అందరిని నాశనము చేసెను. వీరు అవిధేయులు, భక్తిహీనులు, దేవుని ఎరగని వాళ్ళు, దేవుని మాట లెక్కనే చెయ్యని తరం, దేవుని ఎరగని తరం, దేవుడంటే భయభక్తులేని తరం, నీతి నిజాయితీ లేని తరం, భక్తి లేని తరం. తినటము, త్రాగడము, పెళ్లి చేసుకోవడము, పెళ్లికి ఇయ్యడం. దేవుడు వారిని అందరిని ఏం చేశాడు? నాశనము చేసినాడు. ఇక లోతు కాలంలో ఎటుందో, లోతు కాలంలో ఎటుందో 28 వచనములో, లోతు దినములలో జరిగినట్లు జరుగును, జనులు తినుచున్నారు, త్రాగుచు, కొనుచున్నారు, అమ్ముచున్నారు, నారనాడుచున్నారు, ఇండ్లు కట్టుచు ఉన్నారు అనుంది. అంటే నోవాహు కాలమునకు లోతు కాలానికి రెండు పెరిగినాయి. అవునా? వారు తింటున్నారు, త్రాగుచున్నారు, కొంటున్నారు, అమ్ముచున్నారు, నారనాడుతున్నారు, ఇండ్లు కట్టుచు ఉండిరి. ఇది లోతు కాలం. ఇది లోతు కాలం. ప్రభు అన్నాడు, అయితే 29, అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిచి వారినందరిని నాశనము చేశాను. ఎప్పుడైతే లోతు ఆ గ్రామాన్ని విడిచి బయటికి పోయినాడో, బయటికి పోయిన వెంటనే ఆకాశం నుంచి కురిచిందట, అగ్ని గంధకములు కురిచినాయి. లోతు ఉన్నంత వరకు ఆ గ్రామాలకు ఏ హాని కలగలేదు. ఎందుకంటే లోతు కూడా నీతిమంతుడే కదా. లోతు కూడా నీతిమంతుడే.
కాబట్టి ఎప్పుడైతే ఊరు దాటినాడో దేవుడు ఊరి మీద పన్నాడు అంతే. లోతును ఊరు దాటించినాడు, దేవుడు ఆ ఊరి మీద అగ్ని గంధకములు కురిపించి అందరినీ నాశనము చేశాడు. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును అని మాట రాయబడింది. ప్రియమైన వార్లారా, నోవాహు నీతిమంతుడు, తప్పించాడు. లోతు నీతిమంతుడు, దేవుడు తప్పించినాడు. మరి నీవు తప్పించబడాలంటే రెండో మరణం ఉంది కదా, ఇప్పుడు అగ్నిగుండం ఉంది. ఒకటి మోక్షం ఉంది ప్రభు నమ్మితే, రెండవది నిత్యాగ్నిగుండం నరకం ఉంది. అది తప్పించుకోవాలంటే ఏం చేయాలి? మనము ఈ భూమి మీద నీతిమంతులమై ఉండాల, యథార్థవంతులమై ఉండాల. దేవుడు వారి ప్రాణమును రక్షిస్తాడు, కరువులో వారిని పోషిస్తాడు. ఇలా కాకపోతే కనుక నీవు కూడా ఈ సొదొమ గొమొర్రాల వలె అగ్నికి ఆహుతి అయిపోతావు. అక్కడ వారు చనిపోయారు, కానీ మనం చనిపోం. అగ్ని ఆరదు, ఈ పురుగు చావదని వాక్యం చెబుతుంది. నీకు సమయం ఉంది, దేవుడు సమయం ఇచ్చినాడు, ఇంకా నీకోసమే ఆయన వెయిట్ చేస్తున్నాడు. నువ్వు రక్షించబడాలి, మారు మనసు పొందాలి, ప్రభు నమ్ముకోవాలని. ఇంకా వాయిదాలు వేసుకుంటూ వెళ్తే కనుక దేవుడు వస్తానన్నవాడు రాక మానడు. కాబట్టి నీవు నీతిమంతుడవైతే, యథార్థవంతుడవైతే కనుక నిన్ను కాపాడి నిన్ను పోషిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. ఆ సంగతి దేవుని వాక్యమే మనం గుర్తు చేస్తూ ఉంది. బైబిల్లో ఇంకా మనం చూడగా ఈ నోవహు కాలములో దేవుడు ఓడ తయారవుతుంటే బోధించినాడు, ప్రకటించినాడు. ఆయన ఏమైనా అన్యాయస్తుడా? కాదు కదా. వాక్యం చెబుతుంది, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మిన వాడు రక్షణ పొందుతాడు, నమ్మకపోతే శిక్ష విధించబడుతుందని చెప్పి ఆయన చెప్పిన మాటనే అప్పుడు వరకు జరిగింది. ఈ విషయం కూడా చూద్దాం, బైబిల్లోను చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 19-20 వచనాలు ఒకరు చదవాలి. 19-20 వచనాలు.
దేవుని దీర్ఘశాంతమును
దేవుని దీర్ఘశాంతము
ఇంకా
ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను.
పూర్వము నోవహు అవిధేయులైన అనగా చెరలో ఉన్న ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి.
ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. 8 మంది మాత్రమే రక్షించబడ్డారు. మిగతా వారు రక్షణ పొందలేదు. దేవుని వాక్యం చెబుతుంది, దేవుని దీర్ఘశాంతం ఇంకా కనిపెడుచుండినప్పుడు అన్నమాట. దేవుడు ఇంకా కనిపెడుతున్నాడు. నువ్వు రక్షణ పొందుతావని, నువ్వు మారు మనసు పొందుతావని నీకోసమే దేవుడు ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాడు. నువ్వు రక్షణ పొందకపోతే గనక ఆయన ఖచ్చితంగా వస్తాడు. కాబట్టి పూర్వము నోవహు దినములో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న వారి ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించినట్టుగా దేవుని వాక్యము చెబుతూ ఉంది. ఆయన ప్రకటించినాడు, పోయి దేవుని సువార్త ప్రకటించినాడు. ఇక 40 దినములకు ప్రచండమైన వర్షం కురవబోతుంది, మారు మనసు పొందండి, ఓడలోకి రండి, ఓడలోకి రండి అంటే ఎవరు కూడా రాలేదు. యాడ వాన పడుతుంది, ఎందుకు ఓడగడుతున్నావు, నీకేమైనా పిచ్చి పట్టింది అన్నట్టుగా మాట్లాడినారు. ఈరోజు కూడా అంతే కదా. యాడ పరలోకము, యాడ నరకము, ఎక్కడుంది ఏం కథ? మనుషులు పుడుతున్నారు, చనిపోతున్నారు, ఏం తేడా కనిపించటం లేదే అని చాలామంది నిర్లక్ష్యంగా ఉన్నారు. నరకం ఉందంటే ఒప్పుకోవడం లేదు చాలామంది, మోక్షం ఉందంటే ఒప్పుకోవడం లేదు చాలామంది. ఎక్కడ నరకము, ఎక్కడ మోక్షము? మనిషి పుట్టాల్సిందే, సావాల్సిందే, అంతే. ఇంకా మోక్ష నరకం అంటే ఏమి లేవు అన్నట్టుగా కొంతమంది జీవిస్తూ ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా, దేవుడు చెప్పిన మాట అక్షర సత్యం జరుగుతుంది కాబట్టి ఆయన చెప్పిన మాట అదే. ఏమన్నాడు ఆయన అంటే, ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షించబడ్డారు, నీటి ద్వారా తప్పించుకున్నారు. ఎందుకు? వారు దేవుని మాట విన్నారు కాబట్టి, వారు ఓడలో ప్రవేశించారు కాబట్టి వారు మరణం తప్పించుకున్నారు. నీవు కూడా మరణం తప్పించుకోవాలంటే, అనగా రెండో మరణం తప్పించుకోవాలంటే నీవు కూడా నీటి ద్వారా ఏం చేయాలా? రక్షణ పొందాలా, నీటి బాప్తిసము తీసుకోవాలా. చిలకరింపు బాప్తిసాలు కుదరవు, పిల్లప్పుడు తీసుకున్న బాప్తిసాలు కుదరవు, ఇవల్ల కూడా వివాహాలకు తీసుకున్న బాప్తిసాలు వల్ల కుదరవు. పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది రక్షించబడి నీటి బాప్తిసం తీసుకుంటేనే తప్ప నీకు నాకు మోక్షము లేదు.
అది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన వారులారా, వాక్యాన్ని మనం పరిశీలన చేయగా అవిధేయులైన వారికి నరకం బాధ అనేది లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఎవరైతే తిరిగి జన్మిస్తారో, ఎవరైతే ప్రభు వాక్యానికి విధేయులైతారో, ఎవరైతే ప్రభు నమ్ముకుంటారో వారు మాత్రమే మోక్షం చేరగలుగుతారు. ఆ విధంగా కాకుండా చూద్దాములే, ఇంకా చాలా కాలం ఉంది, వయసు ఉంది, యవనం ఉంది అనుకుంటా పోతే కనుక రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవము ఏ పాటిది, మీరు ఇంతలో కనిపించి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి వారే అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ప్రియమైన వారులారా, జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఆయన మనకు సమయం ఇచ్చాడు. ఎప్పుడు చనిపోదామో తెలియదు మనకు. ఈరోజు చనిపోవచ్చు, రేపు చనిపోవచ్చు. కానీ చనిపోక ముందు యేసుక్రీస్తును సొంత రక్షకునిగా స్వీకరించవలసిందిగా ప్రేమతో దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి యేసుక్రీస్తు నమ్మకపోతే నమ్ముకుంటాం మంచిది. ఇంకా వాయిదాలు వేయద్దు. ఈరోజు నీది, రేపు నీది కాకపోవచ్చు. ఇవాళ ఇంట్లో, రేపు మంట్లో, అంతేమి లేదు. ఇవాళ ఊర్లో ఉంటావు, రేపు ఊరు బయటికి మోసుకుపోవాల్సి వస్తూ ఉంది. అందుకోసమే నీకోసమే దేవుడు ఇంకా మరొక ప్రభు దినాన్ని అనుగ్రహించాడు. ఈ దినమందైనా పాపక్షమాపణ పొంది మారు మనసుని పొంది ప్రభునకు మీ హృదయాలు అప్పగించండి. ఆయన రక్షిస్తాడు, మీకు మోక్షాన్ని అనుగ్రహిస్తాడు. అట్టి కృపాదేవుడు కూడి వచ్చిన మనకందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పాదములకు నైన వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది ఈ వాక్యాన్ని వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి రక్షించుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.